మరియమ్మ వచ్చి ప్రార్థన చేసుకుంటుంది. ఇప్పుడు మరియమ్మ దగ్గరికి దేవదూత వస్తుంది.
అమ్మా మరియా, దయాప్రాప్తురాలా, నీకు శుభము. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భవతివై కుమారుని కందువు. ఆయనకి యేసు అని పేరు పెట్టుము.
నీ చిత్తమే నా జీవితంలో జరిగించుము.
జనాభా లెక్కల కోసం నేను నా భార్య బెత్లెహేంకి వచ్చాం. నా భార్య నిండు గర్భవతి, నొప్పులతో బాధపడుతుంది. ఉండటానికి ఎవరైనా మాకు స్థలం ఇస్తే బాగుండు. ఎవరినైనా అడిగి చూద్దాం.
ఏంటి, ఎవరు మీరు?
జనాభా లెక్కల కోసం బెత్లెహేంకి వచ్చాం. నా భార్య గర్భవతి, నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
వెళ్ళండి అయ్యా, మా ఇంట్లో స్థలం లేదు, ఏం లేదు, వెళ్ళండి మీరు.
ఎవరు మనకు సహాయం చేయట్లేదు. ఇంకా ఎవరినైనా అడిగి చూద్దాం.
ఏంటయ్యా?
జనాభా లెక్కల కోసం బెత్లెహేం వచ్చాం. మా భార్య గర్భవతి, నొప్పులతో బాధపడుతుంది. మీ ఇంట్లో కొంచెం స్థలం ఉంటే ఇస్తారా?
మా ఇంట్లో స్థలం ఉన్నట్టు నీకు ఎక్కడైనా కనపడుతుందా అయ్యా? వెళ్ళవయ్యా.
ఎవరు మనకు సాయం చేయట్లేదు. అక్కడేదో పశువుల పాక కనపడుతుంది. ఈ రోజుకి అక్కడ ఉందాం.
అబ్బా, అమ్మా, అబ్బా. దావీదు కుమారుడు మన కొరకు పుట్టెను. నేడు దావీదు కుమారుడు మన కొరకు పుట్టెను.
సర్వోన్నతమైన స్థలంలో ఆయన ఇష్టులైన జనులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక.
ఆమేన్. అందరికి చెప్పండి, అందరికీ సమాధానం. హల్లెలూయా. ఇప్పుడు మీరు
పుట్టాడు రో యేసయ్య మహారాజు పుట్టాడు రో, మన కోసం పుట్టాడు, పుట్టాడు రో, మహారాజు యేసయ్య పుట్టాడు రో మన కోసం. హల్లెలూయా.